Hey, hi friends.
ఏ నాని.
హాయ్.
నా వీడియో తీయకుండా ఎగురులాడుతున్నారు వానలా. ఏ నాని కొడుకు, నిన్న వీడియోలు తీద్దామంటే అన్న టైం అయిపోయిందన్న, ఆదివారం రేపు 10 వీడియోలు తీద్దామా అన్నాడు. ఒక్క వీడియో లేకుండా చేసే వానవాడి. ఆ, ఏం చేయాలి? 10 వీడియోలు తీద్దామన్న, ఆదివారం రేపు ఖాళీ ఉంటాము, 10 వీడియోలు తీద్దాం అన్న వాళ్ళు ఉంటారు అన్న. ఒక్క వీడియో లేదు. టైం మస్తు వేస్ట్ చేస్తున్నారు నాని.
అన్నా, సమయము మనకు చెప్పి రాదనా, ఒకటి చెప్తున్నా గాయస్, అందరికి చెప్తున్నా.
సమయం నడుస్తూనే ఉంటుంది, అది ఎవరు ఆగినా సమయం ఆగదు.
కదా, కరెక్టేనా? సమయం మనకి ఎప్పుడు అనుకూలంగా ఉండదు అనమాట. మొన్న కూడా
మరి నేను అందుకే నిన్న చెప్పిన కొన్ని వీడియోలు తీద్దాం రా అని.
అది మా
ఓకే, ఎత్తుగాడు కిందికలే.
పిల్లల్ని ఎత్తుకొని అంత కాదన్నా మన
వెనుకల సీకులున్నాయి రే.
డాడీ అంటారు మళ్ళీ.
ఏ సీకులున్నాయి.
భారీ వర్షాలు మహబూబ్నగర్లా.
వానొచ్చేనమ్మో, వరదొచ్చేనమ్మో, వానతో పాటు వరదొచ్చేనమ్మో.
వానొచ్చేనమ్మో, వరదొచ్చేనమ్మో, ఏయ్ ఏయ్. Hi friends.
అన్నం పెట్టడానికి సున్నం పెట్టడం అంటే ఇదే.
ఇక్కడ అంటే మాకు అలవాటు పొరపాటు అయిపోయింది.
నేను వస్తా, పైకి వస్తా వస్తావు.
ఆ, ఏదో జలపాతం వస్తుంది, పైన నడుచుకొని వస్తాడు అన్న.
నీళ్ళు డబ్బులు పోతుంటే.
నేను వండుకుంటాను ఇల్లులా, నేను అందరు ఇట్లా ఫోటో దిగుదాం, అందరూ పడుకొని దాదా.
పండుకోపో ఫస్ట్. వాన వచ్చే.